Shri Surya jewellers gold, silver, diamonds. కొత్తదనం కోరి సింహపురి మహిళా మణుల కోసం నూతన డిజైన్స్ తో సినీ నటి నేహా శెట్టి గారి చేతుల మీదుగా ఆగస్టు 18న మన నెల్లూరు మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. Shri Surya jewellers gold, silver, diamonds ప్రారంభోత్సవం సందర్భంగా 10 గ్రాముల బంగారు కొనుగోలుపై 2000 రూపాయల భారీ తగ్గింపు, డైమండ్ ఆభరణాలపై ప్రతి క్యారెట్ కు 10% తగ్గింపు. ఆగస్టు 18వ తేదీన సినీ నటి నేహా శెట్టి చేతుల మీదుగా మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. తూకం, నాణ్యత మరియు అనేక రకాల మోడల్స్ లో బంగారం, వజ్రాభరణాలు మరియు వెండి కొనుగోలు కొరకు విచ్చేయండి. Shri Surya jewellers gold, silver, diamonds, Kings Court avenue, Magunta layout, Nellore.
Nellore ప్రజానీకానికి నమస్కారం. గత 35 ఏళ్లుగా బంగారు వ్యాపారంలో అనుభవం గడించిన మా నాన్నగారు రవికుమార్ గారు మొట్టమొదటిసారిగా నెల్లూరులో రీటైల్ వ్యాపారం మొదలుపెట్టారు.
అంతే అంతే అంతే. ఈరోజు మేము ఓపెనింగ్ సందర్భంగా
ఆగస్టు 18న మేము మాగుంట లేఅవుట్ కింగ్స్ కోర్ట్లో ఓపెన్ చేస్తున్నాము ఈ షోరూము. ఇండియా వైడ్ ఉండే మోస్ట్ ఫేమస్ డిజైన్స్, వెరైటీస్ అతి తక్కువ ధరలకి, అతి తక్కువ తరుగు, మేకింగ్ ఛార్జెస్, చాలా వాటిల్లో మేకింగ్ ఛార్జెస్ లేకుండా ఇస్తున్నాము. ఆఫర్ సందర్భంగా గ్రాముకి 200 రూపాయలు తగ్గింపు కూడా ఇస్తున్నాము. డైమండ్ వస్తువుల పైన 10% క్యారెట్కి డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. నెల్లూరు ప్రజలందరూ దయచేసి మా షోరూమ్కి విచ్చేసి మా డిజైన్స్ని చూసి మా ఆఫర్లని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాము. డిజైన్స్ నచ్చితే ట్రై చేయండి. Thank you.
Surya jewellers స్టోర్ని open చేయడానికి, వాళ్ళని సపోర్ట్ చేయడానికి మీరు వచ్చారు. So thank you for being here. 40 years experience ఉంది అని నాకు చెప్పారు. So congratulations for your future, for this journey, and I hope ఇలాగే మీరు ఎన్నో స్టోర్స్ ఓపెన్ చేస్తారు అని, అండ్ నన్నే పిలుస్తారు అని. But joking, but very happy for you all. That Surya garu and Ravi garu, Ravi Kumar garu. Okay, congratulation sir. Also thank you నన్ను ఇక్కడ పిలవడానికి. అండ్ ఇక్కడ there are the best prices for diamond, gold and silver. I think నెల్లూరులో this must be the best store right now, and I think one stop shop మీ అందరికీ. ఏ ఫంక్షన్ కైనా ఇంట్లో మీరు ఇక్కడే రండి, ఇక్కడే షాప్ చేయండి. నాకు చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. Thank you. Offer movies అది నెక్స్ట్. ఇక్కడ నేను ఈ స్టోర్ గురించి మాట్లాడతాను.
1 గ్రామ్కి 200 rupees off.
Oh wow, విన్నారా? This 1 gram కి 200 rupees offer. So please తొందరగా రండి. I think what is the next ఇప్పుడు సెలబ్రేషన్, ఏమైనా ఫెస్టివల్స్, వెడ్డింగ్స్, దేనికైనా ప్లీజ్ రండి.
First time, I mean, ఇప్పుడు బయటకు వెళ్ళి ఇంకా మాట్లాడాలి. నేను ఇక్కడ వచ్చి డైరెక్ట్ గా ఇక్కడ వచ్చి వీళ్ళని కలిసాను. సో చూద్దాం నెల్లూరు నన్ను welcome చేస్తారా లేదా తెలీదు. Let's see.
మన జ్యువెలర్స్ నెల్లూరు జ్యువెలర్స్.
మన జ్యువెలర్స్ నెల్లూరు జ్యువెలర్స్.
మన జ్యువెలర్స్ శ్రీ సూర్య జ్యువెలర్స్.
మన జ్యువెలర్స్ శ్రీ సూర్య జ్యువెలర్స్.
ప్రజలందరికీ నమస్కారం. ఇక్కడ 35 సంవత్సరాలు అనుభవం ఉన్న గుర్రం రవికుమార్ సారు ఇక్కడ షోరూమ్ ఓపెన్ చేశారు మాగుంట లేఅవుట్లో. డిజైన్స్ కూడా బాగున్నాయి, యాంటిక్ డిజైన్స్ అన్నీ వచ్చినాయి. మీరందరూ నెల్లూరు ప్రజలందరూ ఒకసారి విచ్చేసి షోరూమ్ విజిట్ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే మా ఆఫర్స్ కూడా ఉన్నాయి. పర్ గ్రామ్కి 200 లెక్కన మనకి డిస్కౌంట్ జరుగుతుంది ఇప్పుడు. అలాగే మేకింగ్ ఛార్జెస్ లేకుండా మనకి ఆఫర్ జరుగుతుంది గోల్డ్ మీద. సిల్వర్ మీద వచ్చి మనకి తరుగు లేకుండా మనకి సిల్వర్ జ్యువెలరీ అనేది మీకు ఇస్తారు. డైమండ్ మీద పర్ క్యారెట్కి 10% డిస్కౌంట్ జరుగుతుంది. అందరూ వచ్చేసి షోరూమ్కి విజిట్ చేసి ఒకసారి డిజైన్స్ అన్ని చూసి మీరు విజిట్ చేయవలసిందిగా కోరుతున్నాము. నమస్కారం అండి.
గత 35 సంవత్సరములుగా బంగారు వ్యాపారంలో అనుభవజ్ఞులైన గుర్రం రవికుమార్ గారు ఈరోజు శ్రీ మాగుంట లేఅవుట్లో శ్రీ సూర్య జ్యువెలరీని స్థాపించారు. మీరందరూ విచ్చేసి అక్కడ ఉన్న మంచి మంచి ఆభరణములు కొనుగోలు చేసి ఆఫర్లను అందుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. మాకు గ్రాము మీద ఒక 200 రూపాయల చొప్పున తగ్గింపు, ప్రతి ఒక్క వెండి ఆభరణాలకి కూలీ లేకుండా మేము ఇస్తున్నాము. డిస్కౌంట్ ద్వారా ప్రతి ఒక్క డైమండ్కి 10% లెక్కన, 10% లెక్కన ఒక క్యారెక్టర్కి మేము అందజేస్తున్నాము. మీరు అందరూ తప్పకుండా వచ్చేసి మీకు మంచి మంచి డిజైన్లతో మేము అన్ని ఆభరణాలు అందజేస్తామని కోరుకుంటున్నాము.
ఇక్కడ యూత్ ఎంతసేపు నుంచి ఎదురు చూస్తున్నారు కాబట్టి ఒక్కసారి అందరూ ఊహించుకోండి గట్టిగా మన హీరోయిన్ గారి కోసం. ఏ వినిపించలేదంటే మన మేడం ఒక్కసారి గట్టిగా.
కాదు,
మన నెల్లూరు కుర్రాళ్ళంటే ఇంతేనా? ఇంకొంచెం గట్టిగా.
ఇప్పుడు మన నెల్లూరు కుర్రాళ్ళందరి తరపున ఈ ఫ్లేవర్ ని మేడం నేను ఇస్తున్నా. Madam, welcome to Nellore.
Super.
Yes, so ఇక over to madam. Madam, Nellore experience ఎలా ఉంది? అండ్ ఇప్పుడు మీరు శ్రీ సూర్య జ్యువెలర్స్ లోపలికి వెళ్ళారు, కలెక్షన్ చూశారు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ నాకు మీ అందరితో మాట్లాడాలి. ఎలా ఉన్నారు నెల్లూరు? ఫస్ట్ టైం వస్తున్నా, ఎన్నోసార్లు రావాలని అయింది బట్ కుదరలేదు. బట్ ఇప్పుడు వస్తాను, మీ అందరిని కలిశాను, చాలా చాలా సంతోషంగా ఉన్నాను. Thank you.
అబ్బాబాబా, మీకోసం ఎంత ముద్దు ముద్దుగా తెలుగులో ఎంత బాగా మాట్లాడాక కూడా ఒకసారి ఊహించుకోండి గట్టిగా మేడం కోసం.
శ్రీ సూర్య జ్యువెలర్స్ చూస్తున్నారు కదా, ఎంత పెద్దగా ఎంత గ్రాండ్ గా లాంచ్ చేశారని చూసారా? నేను లోపల వెళ్ళాను, షాపింగ్ ఒకటే బాకీ, అన్ని నాకు ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలి అని పెట్టాను. బట్ మీ అందరితో కలవాలి అని ఇక్కడ వచ్చాను వితౌట్ షాపింగ్ బ్యాగ్స్. బట్ మీరందరూ నాతో పాటు తర్వాత లోపల వెళ్ళాలి, షాపింగ్ చేయాలి, ఓకేనా?
ఖచ్చితంగా ఆల్రెడీ.
ఇక్కడ నాకు అందరికి బాయ్స్ కనిపిస్తున్నారు. బాయ్స్ గర్ల్ ఫ్రెండ్స్ ఎక్కడ, అమ్మ ఎక్కడ, అక్క ఎక్కడ? షాపింగ్ చేయాలి అందరు.